నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. మనకి జ్వరం వచ్చినా నోటికి ఏదైనా పుల్లగా తినాలనిపించినప్పుడు నేను చేసిన విధంగా మామిడికాయ ఎండు నెత్తలు ఉల్లికాడలతోటి ఇగురు చేసుకొని తినండి, లేదా పులుసైనా చేసుకోండి. నోటికి భలే బాగుంటుందండి. చాలా చాలా సులువుగా చేసేసుకోవచ్చు. ఎవరికైనా చక్కగా నచ్చుతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలు లేకుండా ఉల్లికాడలతోటి ఎండు నెత్తళ్ళు పచ్చి మామిడికాయ కూరని ఏ విధంగా చేసుకోవాలో నేను ఈ వీడియో ద్వారా మీకు నేను చేసి చూపిస్తున్నానండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నానండి. ఈ కర్రీ చేసుకోవడానికి నేను ఒక రెండు కట్టలు ఉల్లికాడలను అయితే తీసుకున్నానండి. ఈ విధంగా పొడుగ్గా ముక్కలు చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఎండు నెత్తళ్ళు ఒక వంద గ్రాములు అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఆయిల్లోని ఫ్రై చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఈ సైజు మామిడికాయ ఒకటి తీసుకున్నాను. తొక్క తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలాగే ఈ సైజు టమాటాని తీసుకున్నాను. దీన్ని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం అంత కరివేపాకు, ఒక పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. నేను కొంచెం చిగురు లాంటివి తీసుకున్నానండి. మీరు కావాలంటే మామూలుది కరివేపాకు వేసుకోవచ్చు. ఒక ఎనిమిది స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. కర్రీకి చేపలు ఫ్రై చేసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం అంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలాగే సేమ్ అదే ఆయిల్లోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పది పచ్చిమిరపకాయలని కరివేపాకును వేసేసుకోవాలండి. వెంటనే వేసేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి. సిమ్లో పెట్టుకొని రెండు వేసేసిన తర్వాత కొంచెం అంత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఉల్లికాడలన్నింటినీ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ వేసేసుకున్నాం కదండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. ఉల్లికాడలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. చూసారు కదా, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటీలను వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. నేను ప్రస్తుతానికి ఉప్పు కొంచెమే వేస్తున్నానండి, అంటే ఒక టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. దీన్ని అంతటినీ కలిపేసుకొని మరలా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మరలా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. టమాటా అయితే చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నింటినీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మరలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. మామిడికాయలు కూడా చక్కగా మగ్గిపోయినాయి ఫైవ్ మినిట్స్ తర్వాత. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా కారం, అంటే నేను ఒక మూడు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. పులుపు కదా, కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళన్నింటినీ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఒక రెండు పెద్ద గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతాయి, అంటే మనకి కూర ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతటినీ కలిపేసుకున్నాం కదండి. నేను మామిడికాయ చిక్కగా టెంక అనేది ఉండిపోయిందండి, అది కూడా ఇందులో వేసేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి టెంక.
వేసుకొని వండుకుంటే. దీన్ని కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండు నెత్తళ్ళు పచ్చి మామిడికాయ ఉల్లికాడ కూర అయితే రెడీ అయిపోతుందండి. పది నిమిషాలు అయితే అయ్యిందండి. మూత అయితే తీసేస్తున్నాను. అబ్బా, ఏం స్మెల్ వస్తుందండి. మనం ఉడుకుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే మనకి తినేయాలనిపిస్తుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అదేవిధంగా నూనె కూడా పైకి తేలిపోయింది కదా, మన కర్రీ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంది. చాలా బాగుంటుందండి. మీకు ఈ స్మెల్కే మీరు టెంప్ట్ అయిపోతారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఆపుకుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్ట్గా ఉందండి. నాకు ఉప్పు సరిపోలేదు, నేను ఒక ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఎందుకంటే పులుపు మీద మనకు ఉప్పు అనేది తెలియదు, అందుకోసమని నేను ఫస్ట్ టూ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను. కరెక్ట్గా సరిపోయిందండి. చూసారు కదా, యమ్మీ యమ్మీ పచ్చి మామిడికాయ ఉల్లికాడలు ఎండినెత్తర్ల కూర రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. జ్వరం తగిలిన నోటికన్నా ఏమైనా పుల్లగా తినాలనిపించినా ఇలాగ ఒక కూర అయితే చేసి పెట్టుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి నేను చేసిన ఈ ఎండి నెత్తళ్ళు పచ్చి మామిడికాయ ఉల్లికాయల కూర మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. మరొక కొత్త రెసిపీతో మేము ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.